రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామ సమీపంలో ఉన్న గణపతి రైస్ మిల్లులో ఉదయం ధాన్యం లోడ్ చేసే కన్వర్టర్ బెల్ట్ తీసుకెళ్తుండగా ప్రమాదవశాత్తు పదకొండు కేవీ విద్యుత్ వైరు తగిలి విద్యుత్ ఘాతానికి గురై ఎక్కడికక్కడే జాజుల వెంకన్న, ఆకుల నాని, భర్త సత్యనారాయణ ముగ్గురు ప్రాణాలు విడిచారనే విషయం తెలియగానే తీవ్ర దిగ్భ్రాంతికి లోనై హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే బలరామకృష్ణ ప్రమాదం జరిగిన విధానాన్ని క్షుణ్ణంగా తెలుసుకుని మృతుల కుటుంబ సభ్యులను ఓదార్చి కష్టకాలంలో మనోధైర్యంతో ఉండాలని ప్రభుత్వం తరపున వ్యక్తిగతంగా ఆ కుటుంబాలకు అన్ని విధాల భవిష్యత్తులో అండగా ఉంటామని తెలియజేస్తూ వెనువెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రభుత్వం తరపున తరపు నుంచి మృతుడు కుటుంబానికి ఒక్కొక్కరికి ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించడం జరుగుతోందని, అలానే రైస్ మిల్ యాజమాన్యం ద్వారా బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని పెద్దల సమక్షంలో నిర్ణయించడం జరిగింది. దానికి యాజమాన్యం అంగీకరించిందని రాజనగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ తెలియజేశారు.
వీడియో ఆన్ చేసావా?
ఈ పడిచెల్లి తీసుకున్నావా నా బాబోయ్, నా ఏదయ్యో నా ఏదయ్యో నా బాబు నా
అవునా మేడం వదిలిపెట్టేసాను, గ్రూప్లో వేసాను, గ్రూప్లో వేసాను. ఇదేనా? అరే ఎన్నింటికిరమ్మా? అరే బాబు ఎన్నింటికి రా? రాత్రి మూడింటి ముఠా అండి, పదిహేను మంది ఇరవై మంది ఉంటారు.
పోతాడో భూమి మీద ఉన్నాడు. నా బాబు, నా బాబు, నేను పోతా ఉన్నావయ్యా. అయ్య బాబు, అయ్య బాబు, అయ్యా అయ్యా అయ్యా, నీ దాన్ని చూసుకున్నావా అయ్యా? నీ దాన్ని నేనేం చేయనయ్యా అయ్యా? నన్ను ఎవరికి అప్పు చెప్పావయ్యా? నన్ను ఎవరికి అప్పు చెప్పావయ్యా? అయ్య బాబు, అయ్య బాబు, రాత్రి పదరికి వచ్చావా? నా జీవితాలు చేసేది నా దేవుడా, నా దేవుడా, అయ్యయ్యో నా బాబు పట్టాలు మొయ్యా పోతానంటే ఎలా బాబు?
అది మీరు ఒకసారి చెప్పండి, వాడు మీరు ఒకటే చెప్పండి. అలా కాదండి, ఆడు చచ్చిపోతే ఏం చేయమన్నా?
మీరు ఎలా రాస్తారో మేము ఉన్నాం కదా, కానీ లేట్ అయిపోద్ది. వెళ్ళండి వెళ్ళండి.
చాలా తప్పాలి. ఏ మీరు ఎదవరా, మీ యాదవ పువ్వులు ఇద్యాంగా యాదవలారా ఉద్యోగం పెడతారు, యాదవ యాద పెడతారు, యాదవలారా మీ డబ్బులు పువ్వులు ఇద్యాంగా యాదవ సొల్లి పోరే తిన్నాడు. మీరు ఎంత చేసుకోండి కరెంట్ దిగులు కాబట్టి ఎలా జరిగింది అది చేసావా? నీ లెక్క ఒకటి, నీ ఒక్క పువ్వు కనిపించేస్తా నీ లెక్క.
గడిచిపోతుంది. ఉన్నవాళ్ళు మాట మునిగిపోతే వెళ్తే ఉన్నవాళ్ళు మాట మునిగిపోతే.
ఇది ఒక ట్రాలీని పైన విద్యుత్ లైన్లు చూసుకోకుండా అందులో పనిచేసే కార్మికులు తోసుకుని వెళుతూ ఆ ఎలక్ట్రికల్ షాక్ వల్ల చనిపోయారు. ఇది చాలా పెద్ద ప్రమాదం. ఆ కుటుంబాలకి ఇది చాలా తీరని లోటు. వారి రెక్కాడితేనే కానీ కుటుంబం డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు చాలా బడుగు జీవులు.
ఈ యొక్క పరిస్థితిని చూస్తే కన్నీరు పర్వంతం అయిపోయింది. ఊళ్ళు ఊళ్ళే జనాలు వచ్చి చూసి ఆ యొక్క బాధని, అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని తట్టుకునే పరిస్థితిలో లేనటువంటి సిచ్యువేషన్ ఇది. ఏదేమైనా ఆ కుటుంబానికి ఈ ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుంది. అలాగే రైస్ మిల్ యాజమాన్యం కూడా స్పందించి ఈ యొక్క ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ, పెద్దలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అందరూ కలిసి మాట్లాడి నష్టపరిహారంగా ఒక్కొక్క చనిపోయిన వ్యక్తికి పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం కూడా ఇవ్వడానికి కూడా పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబాలకు పదిహేను లక్షల చొప్పున కూడా రైస్ మిల్ ఓనరు ఆయన పదిహేను లక్షల నష్టపరిహారం ఇస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి కూడా వారికి వచ్చే విధంగా చూస్తాం. అలాగే పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి, కూటమి ప్రభుత్వంలో పార్టీ సభ్యత్వాలు కూడా ఉన్నాయి. అవి కూడా ఆర్థికంగా ఆ కుటుంబానికి ఉపయోగపడతాయి. కానీ ఆ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. చాలా ఘోరమైనటువంటి ఇది ఫైర్ యాక్సిడెంట్. ఇది ఇది ఒక అనుకోని ప్రమాదం. ఇది ఒక పైన జస్ట్ చూసుకోకపోవడం వల్ల ఎలక్ట్రికల్ షాక్ అయి జరిగి చనిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు, కోర్టు కేసులు కూడా నడుస్తాయి. కానీ రైస్ మిల్ యాజమాన్యం మాత్రం దీనికి ఈ యొక్క వారి ప్రదేశంలో జరిగింది కాబట్టి వారు పెద్ద మనసులో అంగీకరించి పెద్దలందరూ కలిసి, గ్రామ పెద్దలు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి ఆ యొక్క బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి చనిపోయిన వ్యక్తి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చేలా.
సార్, విద్యుత్ శాఖ అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
అంటే ఇందులో విద్యుత్ శాఖ అధికారులది తప్పిదం ఏమి లేదు. ఒక పొడవాటి ట్రాలీని తీసుకుని వాళ్ళు ఒక హైడ్రాలిక్ ట్రాలీ, అది పొడవాటి ట్రాలీ మీద వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా విద్యుత్ లైన్లు సక్రమంగానే ఉన్నాయి. అవి ట్రాలీ హైట్ ఎక్కువ ఉంది, కానీ దానికి అడ్జస్టేషన్ కింద దించుకుని తీసుకెళ్లేవారు ప్రతిసారి. ఈసారి ఏంటంటే అన్స్కిల్డ్ వర్కర్స్ అవడం వల్ల వీళ్ళకి పూర్తిగా పరిజ్ఞానం లేకపోవడం వల్ల హైడ్రాలిక్ ట్రాలీని కిందకి దించకుండా తీసుకెళ్ళిపోవడంలో పైన విద్యుత్ వైర్లను గమనించలేదు కాబట్టి ఈ ప్రమాదం జరిగింది. అది యాక్చువల్గా విద్యుత్ వైర్లు అయితే సక్రమంగా లైన్ కరెక్ట్గానే ఉంది, అందులో లైన్ కాదు, మెయిన్ అంటే ట్రాలీ, ఇది సర్టిఫికేట్ ట్రాలీ, ఇది దానివల్ల వచ్చింది.